Welcome to Raj News. పూటకో వ్యాఖ్య, రోజుకో తీరు. ఇదే ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వ్యవహార శైలి. తనకు తానే విరుద్ధంగా మాట్లాడుతూ అటు అమెరికా ప్రజలను ఇటు ప్రపంచ దేశాలను అయోమయానికి గురిచేస్తున్నాడు రిపబ్లికన్ బుల్డోజర్. తాజాగా భారత్పై చేసిన వ్యాఖ్యలతో అంతర్జాతీయ వేదికపై మరోసారి నవ్వుల పాలవుతున్నారు. మోడీని ప్రశంసిస్తాడు, అంతలోనే విమర్శిస్తాడు. That is Donald Trump. గత వారం రోజుల్లో ఆయన చేసిన వ్యాఖ్యలు పూర్తి విరుద్ధంగా ఉన్నాయి. మోడీ తనకు హామీ ఇచ్చారు, రష్యా చమురు కొననని ఇటీవల కుండబద్దలు కొట్టాడు ట్రంప్. అంటే అమెరికా ఒత్తిడికి లోబడి రష్యా నుంచి చమురు దిగుమతి చేసుకోరాదని అంగీకరించాడని అర్థం వచ్చేలా కలరింగిచ్చారు. ఆ వెంటనే డొనాల్డ్ మాటలు మీడియాలో చర్చనీయాంశమయ్యాయి. వెంటనే భారత్ సైతం అలాంటిదేమీ లేదని ఖండించింది. ఇంకేముంది, అంతలోనే ట్రంప్ మళ్లీ మాట మార్చాడు. ఇండియాకు జలకిస్తే అటువైపు ఎవరున్నా మాట్లాడరని భావిస్తున్నాడు. ఇండియా రష్యా చమురు కొంటే మూల్యం చెల్లించుకోవాల్సిందేనని హెచ్చరిస్తున్నాడు. ఓవైపు అమెరికా ఇండియా మైత్రి గురించి పొగడ్తలు, మరోవైపు అదే ఇండియాపై పరోక్ష బెదిరింపులతో ఊసరవెల్లిలా మారి మారిపోతున్నాడు అగ్రరాజ్యాధినేత. తన కత్తికి రెండు వైపులా పదునున్నట్టు రెచ్చిపోతున్నాడు. రష్యా చమురు కొనుగోళ్లను పరిమితం చేయడానికి భారతదేశం అంగీకరించిందన్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తాజాగా కొనుగోలు నిలిపివేయకపోతే భారత వస్తువులపై భారీ సుంకాలు విధిస్తానని బెదిరించాడు. ఇప్పటికే తాను భారత ప్రధాని మోడీతో మాట్లాడానన్న ఆయన రష్యా చమురు కొనుగోలు చేయడం లేదని చెప్పారన్నారు. అయితే ట్రంప్ వాదనను ఇండియా తిరస్కరించింది. దీంతో మండిపడ్డ ట్రంప్ భారీ సుంకాలను చెల్లిస్తూనే ఉండాల్సి వస్తుందని వార్నింగ్ ఇచ్చాడు. రష్యా ఇండియా చమురు వ్యాపారంతో అమెరికా ఆగమాగమవుతుంది. ఉక్రెయిన్ యుద్ధం ప్రారంభమైన తర్వాత రష్యాపై పాశ్చాత్య దేశాలు ఆంక్షలు విధించాయి. కానీ ఇండియా మాత్రం దేశీయ అవసరాల కోసం రష్యా నుంచి చమురును కొనుగోలు చేస్తూనే ఉంది. ఇది రష్యాకు ఆర్థిక వెసులుబాటు కల్పిస్తోంది. అమెరికా మాత్రం భారత్ అలా చేయడం వల్లే రష్యా యుద్ధం కొనసాగిస్తోందని ఆరోపిస్తోంది. అయితే ట్రంప్ కేవలం హెచ్చరిస్తోంది, ఇండియాను ప్రధాని మోడీని మాత్రమే కాదనుకోవాల్సి ఉంటుంది. ఓవైపు మోడీని పొగిడినప్పుడల్లా ఇండియా ఓటర్లు తనకు మాత్రమే ఓటేస్తారని భావించే ట్రంప్ ఇండియాకు వ్యతిరేకంగా వ్యవహరిస్తే హిందువుల ఓట్లు పడవని భావిస్తున్నారు. అందుకే మాట్లాడే ప్రతిసారి మోడీ నా స్నేహితుడు, ఇండియాతో మాకు ప్రత్యేక బంధం ఉందని చెప్పి వెనుదిరిగారు. అమెరికాలో నవంబర్ నాలుగున ఆరు ఉప ఎన్నికలు జరగనున్నాయి. దీంతో ట్రంప్ ఇండియా కార్డును ఎక్కువగా వాడాలని చూస్తున్నారు. కానీ ఆయన కామెంట్లు చూసినప్పుడు డొనాల్డ్ మానసిక స్థితిపై అనుమానాలు తలెత్తుతున్నాయి. ఇండియా రష్యా చమురు వ్యవహారంపై ఆయన చేసిన వ్యాఖ్యలపై అమెరికా కోపం అర్థమవుతుంది. ట్రంప్కు మెంటలని, నోటికి తాళం వేయకుంటే భరింత చేయమన్న ఫీలింగ్ ప్రపంచ దేశాల్లో వ్యక్తమవుతోంది.
ఇక ఇదే అంశంపై మాట్లాడడానికి విశ్లేషకులు కోటేశ్వరరావు గారు జూమ్ లైవ్ లో అందుబాటులో ఉన్నారు. నమస్తే కోటేశ్వరరావు గారు.
నమస్తే.
కోటేశ్వరరావు గారు చెప్పండి, ట్రంప్ మోడీని స్నేహితుడిగా పేర్కొంటూనే భారత్ను ఎందుకు టార్గెట్ చేస్తున్నారు?
స్నేహం గురించి డొనాల్డ్ ట్రంప్ అదేవిధంగా నరేంద్ర మోడీ గారు ఇద్దరు గతంలో చెప్పుకున్నారు. అది ఎంతవరకు వెళ్ళింది అంటే మన విదేశాంగ విధానానికి విరుద్ధంగా గతంలో ఏ ప్రధాని కూడా చేయని విధంగా నరేంద్ర మోడీ గారు అమెరికా వెళ్ళి అబ్కీ బార్ ట్రంప్ సర్కార్ అంటూ డొనాల్డ్ ట్రంప్కు ఓటు వేయమని చెప్పేసి గత ఎన్నికల్లో, గత అంటే మొన్న కాకుండా అంతకుముందు జరిగినటువంటి ఎన్నికల్లో ప్రచారం చేసిన సంగతి తెలిసిందే. ఇది ఒక అదే మరొక దేశం లేదా మరొక ప్రధాని మరొక దేశ వ్యవహారాల్లో చేస్తుంటే మా దేశ వ్యవహారాల్లో ఫలానా దేశం జోక్యం చేసుకుంటుందని మొత్తం రచ్చరచ్చ చేసుకుంటేవారు. మరి అటువంటి స్నేహం కలిగినటువంటి వాళ్ళు ఇప్పుడు ఎందుకు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు అనేటువంటిది అందరూ ఆలోచించాల్సినటువంటి అంశం. వ్యక్తిగతమైనటువంటి స్నేహం వేరు, పొగడ్తలు వేరు. ఇక్కడ అమెరికా అంటే డొనాల్డ్ ట్రంప్ గారికి కావాల్సింది వ్యక్తిగతమైనటువంటి లబ్ధి కాదు, లేదా నరేంద్ర మోడీ గారు వ్యక్తిగతమైన తన జేబులోంచి ఇచ్చేది కాదు. భారతీయ మార్కెట్ని తన వస్తువులతోటి నింపడానికి అమెరికా పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తూ ఉంది. దానికి కాను పొగుడుతారు, లేకపోతే ఆకాశానికి ఎత్తుతారు, ఏమీ లేకపోయేట్లయితే బ్లాక్ మెయిల్ దిగుతారు అనేటువంటిది గడిచినటువంటి జనవరి నుంచి ట్రంప్ వ్యవహార శైలి మనకు అర్థమవుతా ఉంది. అందువలన ట్రంప్ ఏం మాట్లాడతాడో పిచ్చోడు అని కొంతమంది అనుకోవచ్చు, కానీ ట్రంప్ మాట్లాడేటువంటి ధోరణిలో పిచ్చితనం కనిపించవచ్చు, కానీ దాని వెనకాల ఉన్నది మాత్రం ఒక పర్పస్, ఒక ప్రయోజనం. అందువలన అదిరింపులు, బెదిరింపులు, లాలింపులు ఇటువంటివన్నీ కూడా ట్రంప్ అనేక దేశాల పట్ల చేస్తున్నాడు, భారత్ పట్ల మరింత ఎక్కువగా చేస్తున్నారు అనేది మనం గ్రహించాలి. ఇప్పటి వరకు అంటే మనం మాట్లాడుకునే సమయం వరకు నరేంద్ర మోడీ గారు అమెరికా చేస్తున్నటువంటి బ్లాక్ మెయిల్స్కి లొంగలేదు. ఎందుకు లొంగలేదు అంటే ఆ ట్రంప్ షరతుల్ని, అమెరికా షరతుల్ని కనుక మన దేశం అంగీకరిస్తూ వాణిజ్య ఒప్పందం చేసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి పాడి పరిశ్రమ, ఇక్కడ ఉన్నటువంటి వ్యవసాయ రంగం, అనేకమైనటువంటి ఇతర పరిశ్రమలు కూడా తీవ్రంగా ప్రభావితమయ్యేటువంటి అవకాశం ఉంది. అది నరేంద్ర మోడీ సర్కార్కి, ఆయన పదవికే ఎసరు తెచ్చిన ఆశ్చర్యం లేదు. కనుక మోడీ గారు తన పదవి కోసమైనా దాని మీద గట్టిగా ఇంతవరకు నిలబడ్డారు. అయితే ఈ మధ్య వచ్చినటువంటి ఒక వార్త ప్రకారం కొన్ని రాయితీలు వ్యవసాయ రంగంలో కొన్ని రాయితీలు ఇవ్వడానికి బేరం పెట్టినట్టుగా వచ్చింది. ఆ రాయితీలు ఇచ్చినా కూడా అది మన కోట్లాది మంది రైతాంగానికి నష్టం, మన కోట్లాది మంది పాల రైతులకి నష్టం, అదేవిధంగా పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి కోళ్ల పరిశ్రమలో ఉన్నటువంటి కార్మికులకి రైతులకు కూడా నష్టం. అందువల్ల ఏం చేస్తారు ఏమిటనేటువంటిది చూడాల్సి ఉంది. ఈ క్రమంలోనే డొనాల్డ్ ట్రంప్ అనేక పిల్లి మొగ్గలు వేసి బ్లాక్ మెయిలింగ్ కి పాల్పడుతున్నాడని కూడా మనం చెప్పొచ్చు.
కోటేశ్వరరావు గారు, అలాగే భారత్పై అదనపు సుంకాల వెనుక డొనాల్డ్ ట్రంప్ వ్యూహం ఏంటంటారు?
మనల్ని బ్లాక్ మెయిల్ చేయడమే, మన మన మీద మన వస్తువుల మీద అంటే దిగుమతి చేసుకునేటువంటి వస్తువుల మీద సుంకాలు విధిస్తే అవి మన ఎగుమతిదారులకి గట్టు గిట్టుబాటు కాకపోవచ్చు, లేదా వాటి ధరలు పెరిగి అమెరికాలో ఉన్నటువంటి వినియోగదారులు వాటిని కొనుగోలు చేయకపోవచ్చు. ఆ కొనుగోలు చేయకపోయేట్లయితే మన ఎగుమతుల్ని తగ్గిపోతాయి. అందుకని అది ఒక అది కూడా ఒక బ్లాక్ మెయిలింగ్ టాక్టిక్స్, నేను చెప్పినటువంటి ఒక బ్లాక్ మెయిలింగ్ టాక్టిక్సే, అంతకు మించి ఏం లేదు. తన అవసరాలు ముఖ్యంగా ఔషధాలు మీద మినహాయింపు ఇస్తానని చెప్పేసి గతంలో చెప్పారు. ఇప్పుడు ఏమంటున్నారు, ఔషధాలు సహా ఔషధాలతో సహా అన్నింటి మీద మేము పన్నులు విధిస్తామని చెప్పేసి బ్లాక్మెయిల్ చేస్తున్నారు. అంటే మన దేశం నుంచి ముఖ్యంగా మన హైదరాబాదులో ఉన్నటువంటి ఫార్మా కంపెనీల నుంచి ఎగుమతి అయ్యేటువంటి ఔషధాలు పడిపోతాయి. అందువలన ఆ విధంగా అంటే మన ఇండస్ట్రీ ద్వారా కూడా మన ప్రభుత్వం మీద ఒత్తిడి చేయిస్తున్నారు. మీ మీద దా పన్నులు వేస్తాము, మీరు నరేంద్ర మోడీ గారి మీద ఒత్తిడి చేయండి, లేకపోతే మీరే నష్టపోతారు. ఇట్లా అనేక రకాలుగా యువకుల్ని యువకుల్ని రెచ్చగొట్టడానికి హెచ్ వన్ బి వీసాలను నేను రద్దు చేస్తాను, లేకపోతే తగ్గిస్తాను, లేదా లక్ష రూప లక్ష డాలర్ల ఫీజు వసూలు చేస్తాను అని చెప్పడం ఏంటంటే యూత్ని రెచ్చగొడతాం. అన్నీ మీరే చేశారు, సక్క సక్క ట్రంప్ తోటి సఖ్యతగా ఉంటే ఇవన్నీ ఉండవు కదా అని చెప్పేసి వివిధ వర్గాలని ప్రభుత్వం మీద రెచ్చగొట్టేటువంటి ఎత్తుగడ కూడా ఇవన్నీ ఉంటాయి. అందుకని ఈ ఇవన్నీ ఉన్నప్పటికీ నరేంద్ర మోడీ గారికి అధికారం ముఖ్యం కనుక అసలైనటువంటి అధికారం పోయేట్లయితే ఇంకా ఇవన్నీ ఎందుకనేటువంటి ఉద్దేశంతో ఇప్పటి వరకు అయితే గట్టిగా నిలబడి ఉన్నారు. మరి తర్వాత ఎట్లా ఉంటారు ఏమిటనేటువంటిది మనం ఎప్పటికప్పుడు అసెస్ చేసుకోవాల్సిందే.
కోటేశ్వరరావు గారు, అలాగే రష్యా చమురు విషయంలో మోడీ ప్రభుత్వం తన మాటే వినాలనే మొండి పట్టుదలతో ఉన్నారా ట్రంప్?
ఖచ్చితంగా, ఎందుకంటే డొనాల్డ్ ట్రంప్ లేదా పశ్చిమ దేశాలు, అమెరికా, ఇతర ఐరోపా దేశాలు విధించినటువంటి ఆంక్షలతోటి చమురు కొనుగోలు చేయటమే కాదు, రష్యా నుంచి ఆ చమురుని రవాణా చేయడానికి ఉపయోగించేటువంటి ట్యాంకర్ల మీద కూడా ఆంక్షలు విధించారు. అందువలన మొత్తం అంటే రష్యాను అష్టదిగ్బంధం చేసి ఆ అష్టదిగ్బంధనాలతోటి ఆర్థికంగా దాన్ని దెబ్బతీసి ఉక్రెయిన్లో చేస్తున్నటువంటి దాడుల్ని నిలిపివేయించాలనేటువంటిది దాని వెనకాల ఉన్నటువంటి బహిరంగ రహస్యం. అయితే రష్యా తో చైనాకు ఉన్నటువంటి సంబంధాలు లేదా రష్యాతోటి భారతదేశానికి గత ఏడు దశాబ్దాలుగా ఉన్నటువంటి సంబంధాలు, వీటన్నిటి నేపథ్యంలో మనము చైనా కూడా పెద్ద మొత్తంలో రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తూ ఉంది. ఆ విధంగా దానికి ఒక ప్రధానమైనటువంటి ఎగుమతి వనరుగా ఉన్నటువంటి దాన్ని మనం కొనుగోలు చేసి ఆర్థికంగా ఆ దేశాన్ని మనం నిలబెట్టాం. అందుకనే పశ్చిమ దేశాలు అన్నీ కలిసి ఉక్రెయిన్కి ఆయుధాలు, డబ్బు ఇచ్చి రష్యాకి వ్యతిరేకంగా నిలబెడుతున్నప్పటికీ పుతిన్ తన సేనల్ని నిలబెట్టేసి ఇప్పటి వరకు అంటే గత మూడు సంవత్సరాల పైగా జరుగుతున్నటువంటి మూడున్నర సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి ఆ పోరులో దాదాపు నాలుగో వంతు భూభాగాన్ని రష్యా తన ఆధీనంలోకి తెచ్చుకుంది. అందుకని ఇవన్నీ కూడా దీనికి అంతటికీ రష్యా చైనాలే కారణము అనేటువంటిది ట్రంప్, అమెరికా, ఇతర పశ్చిమ దేశాలు చేస్తున్నటువంటి విమర్శ లేదా బెదిరింపు, పేరు ఏదైనా పెట్టుకోవచ్చు.
అలాగే వాణిజ్య ఒప్పందంలో అమెరికా డిమాండ్లకు తలగొకపోవడమే ట్రంప్ ఆగ్రహానికి కారణమంటారా?
ఖచ్చితంగా, ఎందుకంటే ఆ విధంగా అంగీకరించేట్లయితే అమెరికా నుంచి పాడి ఉత్పత్తులు మొత్తం, అదేవిధంగా కోళ్ల ఉత్పత్తులు, అదేవిధంగా వ్యవసాయ ఉత్పత్తులు, ముఖ్యంగా మొక్కజొన్న లాంటివి లేకపోతే గోధుమలు, ఇటువంటివన్నీ కూడా మన దేశంలో డంప్ చేసేస్తారు. మన దేశంలో ఆ విధంగా డంప్ చేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి రైతాంగానికి గిట్టుబాటు ధరలు కానిటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇప్పటికే అమెరికా నుంచి దిగుమతి చేసుకున్నటువంటి ఆ, కొన్ని బాదం బాదం పప్పులు వంటివన్నీ కూడా ఏ విధంగా మనకి ఇక్కడ మన దేశంలో పండిన దానికంటే తక్కువ రేటుకి ఇస్తున్నటువంటిది మనం చూస్తున్నాం. అయితే బాదం పప్పులు ఇట్లాంటివి కొన్ని మన సామాన్య జనానికి అందరికీ సంబంధం లేనివి కనుక వాటి గురించి తెలియకపోవచ్చు. కానీ అదే గోధుమలు లేకపోతే మొక్కజొన్నలు ఇటువంటివన్నీ కూడా పెద్ద ఎత్తున కనుక వచ్చేట్లయితే ఇవాళ రెండు తెలుగు రాష్ట్రాల వరకు మనం చూసుకున్నట్లయితే మొక్కజొన్నలు అనేటువంటివి ఒక ప్రధాన పంటగా మారాయి. ఎందుకంటే వరి ఇతర పంటలతో పోలిస్తే అవి ఒక స్థిరమైనటువంటి నమ్మకమైనటువంటి ఆదాయం ఇచ్చేట్టుగా ఉన్నాయి. ఎప్పుడైతే అమెరికా నుంచి మనం గనక మొక్కజొన్నలు ఇవన్నీ దిగుమతి చేసుకున్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి మొక్కజొన్న రైతులందరూ కూడా నాశనం అయిపోతారు. వీళ్ళకి గిట్టుబాటు ధర రాదు, వ్యవసాయం కూడా గిట్టుబాటు కాదు.
అలాగే నవంబర్ నాలుగున ఆరు ఉప ఎన్నికలున్నాయి. భారత్తో దౌత్య వివాదం వాటిపై ఎలాంటి ప్రభావం చూపనుందంటారు?
అమెరికాలో భారతీయ సంతతి గణనీయంగానే ఉన్నారు. కానీ అమెరికాలో ఎన్నికల ఫలితాలని మొత్తం తారుమారు చేసేంత బలమైనటువంటి నంబరు సంఖ్యరీత్యా అంత లేదు. రెండోది, అమెరికాలో ఉన్నటువంటి భారతీయుల్లో కొంతమంది ఈ హిందుత్వ భావనలు లే ఉన్నటువంటి కొన్ని శక్తులు డొనాల్డ్ ట్రంప్కి మద్దతు ఇస్తున్నాయి తప్ప అమెరికాలో ఉన్నటువంటి అమెరికా భారతీయులందరూ కూడా ఈ మతోన్మాద హిందుత్వ భావజాలంతో ఉన్నారని చెప్పడానికి లేదు. దానికి వ్యతిరేకమైనటువంటి వాళ్ళందరూ కూడా డెమోక్రటిక్ పార్టీకి మద్దతుదారులుగా ఉన్నారు. రేపు నవంబర్ నాలుగో తారీఖున న్యూయార్క్ నగరంలో అక్కడ మేయర్ ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ మేయర్ ఎన్నికల్లో భారతీయ సంతతికి చెందినటువంటి జోహ్రాన్ మందాని మమ్దాని అనేటువంటి ఒక యువకుడు, మన ప్రముఖ దర్శకురాలు మీరా నాయర్ కుమారుడు, డెమోక్రటిక్ పార్టీ తరఫున ఎన్నికల్లో పోటీ చేస్తున్నాడు. గెలుస్తాడు అనేటువంటిది అన్ని రకాల సర్వేలు చెప్తున్నటువంటి అంశం. అదేవిధంగా అనేక మంది భారతీయ సంతతికి చెందినటువంటి వాళ్ళు అక్కడ డెమోక్రటిక్ పార్టీకి మద్దతుదారులుగా ఉన్నారు. అందువలన ఇది రెండోది, ట్రంప్ ఇటీవల తీసుకున్నటువంటి చర్యలు, అవి హెచ్ వన్ బి వీసాలు కావచ్చు, వీసా ఫీజులు కావచ్చు, లేదా అక్రమంగా వలస వచ్చినటువంటి వాళ్ళందరినీ బలవంతంగా పంపిస్తానంటూ బేడీలు వేసి పంపించినటువంటి తీరు, ఇవన్నీ చూసిన తర్వాత ఆత్మగౌరవం కలిగినటువంటి భారతీయులు ఎవరు కూడా అక్కడ డొనాల్డ్ ట్రంప్ నాయకత్వం వహించేటువంటి రిపబ్లికన్ పార్టీకి ఓటేసేటువంటి అవకాశం లేదు. కొంతమంది హిందుత్వ భావజాలం తలకెక్కినటువంటి వాళ్ళు కొంతమంది ట్రంప్కు మద్దతు ఇవ్వచ్చు. ఎందుకంటే డొనాల్డ్ ట్రంప్ మా నరేంద్ర మోడీ ఇద్దరు స్నేహితులు కనుక అనే పేరుతోటి కొంతమంది వేయవచ్చు అనేటువంటి వార్తలు తప్ప అక్కడ మొత్తంగా చూసినప్పుడు మన భారతీయ ఓటర్లు ఏమి ప్రభావితం, ఎన్నికలను తారుమా ఫలితాలను తారుమారు చేసేటువంటి అవకాశం అయితే లేదు.
కోటేశ్వరరావు గారు, అలాగే మోదీ గురించి పూటకో మాట ట్రంప్ మాట్లాడడం అనేది ఎన్నికల రాజకీయ ప్రయోజనాల కోసమే అంటారా?
ఖచ్చితంగా ఎన్నికల రాజకీయ ప్రయోజనం కోసం, రెండోది మన ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టడం. ఎందుకంటే ఇప్పటికే నరేంద్ర మోడీ గారు ఒక విధంగా ఇరుకుని పెట్టారు. operation sindoor నేనే ఆపాను, లేకపోతే రష్యా నుంచి చమురు కొనుగోలు చేయొద్దు అంటే సరే అని నరేంద్ర మోడీ అంగీకరించారు. ఇటువంటివన్నీ కూడా పదే పదే ప్రచారం చేస్తా ఉన్నా కానీ మన నరేంద్ర మోడీ గారు నోరు విప్పేటువంటి సాహసం చేయట్లేదు. ఇది ఏమి బలహీనత, ఇది ఒక బలహీనత నరేంద్ర మోడీ గారిలో ఉన్నటువంటి బలహీనత. అంటే తన గురించి అబద్ధాలు చెప్పినా కానీ డొనాల్డ్ ట్రంప్ నువ్వు అబద్ధాలు చెప్తున్నావు, నువ్వు తప్పుడు మాటలు మాట్లాడుతున్నావు, అబద్ధాల కోరు అని చెప్పేసి నరేంద్ర మోడీ గారు ఇంతవరకు ఎక్కడా బహిరంగంగా ఎలాంటి విమర్శ చేయలేదు. అందువలన ఇది ఒక బలహీనతను తీసుకొని ఇట్లాంటి బలహీనత కలిగినటువంటి వ్యక్తిని మనం మరింతగా ఒత్తిడి చేస్తే లొంగి మనం చెప్పినట్టుగా వాణిజ్య ఒప్పందం మీద సంతకం చేస్తారు అనేటువంటి భ్రమలో అమెరికా ఉన్నట్లు కనిపిస్తాం.
అంతర్జాతీయ దౌత్యానికి నేతృత్వం వహించాల్సిన ట్రంప్ ఇలా తన వ్యాఖ్యలతో తనని తానే కించపరచుకోవడాన్ని ఎలా చూడాలంటారు?
అమెరికా అంతర్జాతీయ విధానంలో వచ్చినటువంటి తీవ్రమైనటువంటి సంక్షోభం, దానికి ఎదురవుతున్నటువంటి ప్రతిఘటన దీనికి కారణం. ఎక్కడ అమెరికా వేలు పెడితే అక్కడ యుద్ధాలు, లేకపోతే మారణకాండలు ఇటువంటివన్నీ కూడా సాగుతున్నాయి తప్ప శాంతియుతంగా ఉన్నటువంటి దేశం ఒక్కటి కూడా లేదు. అందుకనే ప్రపంచంలో ఉన్నటువంటి కొన్ని ధనిక దేశాలు, ఐరోపాలో ఉన్నటువంటి కొన్ని ధనిక దేశాలు మినహా పేద దేశాలు, వర్ధమాన దేశాలు వంటి చైనా వంటి వర్ధమాన దేశాలు ఇవన్నీ కూడా అమెరికాకు వ్యతిరేకంగా సమీకృతం అవుతున్నాయి. అందులోనూ అమెరికాను ఆర్థికంగా సవాల్ చేయగలిగినటువంటి స్థితిలో ఇవాళ చైనా రెండో స్థానంలో ఉంది కనుక ఎస్ మనం చైనాతో ఉంటే మనకు ఒక భరోసా ఉంటుంది అని ఆఫ్రికాలోనూ లేదా ఆసియాలోనూ ఉన్నటువంటి అనేక చిన్న దేశాలు ఇవాళ చైనా, దానికి మద్దతుదారుగా ఉన్నటువంటి రష్యా వైపు చూస్తున్నాయనేటువంటి వాస్తవం. దీన్ని అమెరికా సహించలేకపోతా ఉంది. అందుకని గతంలో తాను మొత్తం ప్రపంచాధిపత్యం అంటే బ్రిటన్ ప్రభావం కోల్పోయిన తర్వాత రెండో ప్రపంచ యుద్ధం తర్వాత అమెరికానే ఒక విధంగా ప్రపంచాన్ని ఏలింది. కానీ ఇవాళ ఆ అమెరికాకు ఎదురవుతున్నటువంటి సవాళ్లతోటి అది ఉక్కిరి బిక్కిరి అవుతూ ఎప్పుడేం మాట్లాడుతుందో తెలియనటువంటి స్థితి మనం చూస్తున్నాం.
ఇండియా చమురు వల్లే రష్యా వద్ద డబ్బులుంటున్నాయని ట్రంప్ అంటున్నారు. ఇది నిజమంటారా?
మన దేశంతో పాటు మనకంటే ఎక్కువగా చైనా కొనుగోలు చేస్తూ ఉంది. మనం కూడా గణనీయంగా రష్యాకి మనం నిధులు ఇస్తున్నాం చమురు దిగుమతి చేసుకుంటూ, మనకంటే ఎక్కువగా చైనా ఇస్తా ఉంది. అదేవిధంగా చైనా రష్యాకి ఆయుధాలను సరఫరా చేస్తున్నటువంటి దేశాలు కూడా ఉన్నాయి. ఉత్తర కొరియా అనేక ఆయుధాలను సరఫరా చేస్తూ ఉంది. అదేవిధంగా ఇరాన్ డ్రోన్లు ఇతర ఆయుధాలని అది కూడా సరఫరా చేస్తూ ఉంది. అందుకని రష్యాకి సాయం చేసేటువంటి అనేక దేశాల్లో మనం కూడా ఒకరం తప్ప కేవలం మన మీదనే ఆధారపడి రష్యా ఇవాళ అక్కడ యుద్ధం చేయటం కానీ లేదా తన ఆర్థిక వ్యవస్థని నడుపుకోవటం కానీ చేయడం లేదు. మన పాత్ర కూడా గణనీయమైనదే అని చెప్పుకోవచ్చు.
ఇంకా ఇలాంటి డబుల్ స్టాండర్డ్స్ ట్రంప్ ప్లే చేస్తూనే ఉంటే నెక్స్ట్ ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుందంటారు కోటేశ్వర గారు?
అందుకనే ఇప్పుడు మనం మన దేశం ఒక చౌరాస్తాలో ఉంది. ఈ విధమైనటువంటి ద్వంద్వ ప్రమాణాలు మన దేశం పట్ల కావచ్చు, లేదా ప్రపంచంలో ఉన్నటువంటి ఇతర దేశాల పట్ల కావచ్చు, ఏ దేశం పట్ల ఏ దేశం వ్యవహరించినప్పటికీ ఆయా దేశాలు తమదైనటువంటి తమ దేశ ప్రయోజనాలను లేదా తమ పౌరుల ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని ఒక స్వతంత్రమైనటువంటి విదేశాంగ విధానాన్ని అనుసరించాల్సినటువంటి అవసరం ఉందనేది మనం చెప్పుకోవాలి. మనం గతంలో చూసాం, నెహ్రూ ప్రధానమంత్రిగా ఉన్నటువంటి సమయంలో మనకు మన దగ్గర మన దేశంలో తగినన్ని ఆహార ధాన్యాలు లేనటువంటి సమయంలో పిఎల్ ఫోర్ ఎయిటీ పేరుతోటి ఆహార ధాన్యాలను సరఫరా చేయడానికి ముందుకు వచ్చినటువంటి అమెరికా, ఆ ధాన్యాలను మేము సరఫరా చేయాలంటే మీరు మా వైపున అంతర్జాతీయ రాజకీయాల్లో సోవియట్ యూనియన్కి వ్యతిరేకంగా మీరు మాతో చేతులు కలపాలని చెప్పేసి ఆనాడు నెహ్రూ ప్రభుత్వాన్ని అమెరికా ప్రభుత్వం బ్లాక్మెయిల్ చేసింది. దానికి ఆ రోజు నెహ్రూ తిరస్కరించారు. ఇప్పుడు అదే విధమైనటువంటి పరిస్థితి కాకపోయినప్పటికీ అదే ఎత్తుగడతోటి నరేంద్ర మోడీ గారు మాకు సహకరించాలి, భారత్ మాతో చేతులు కలపాలి, ఎందుకు అంటే చైనాని అందరం కలిసి చైనాని దెబ్బతీయాలి అని అమెరికా విత్త అమెరికా యొక్క ఆర్థిక మంత్రి స్కాట్ బెసెంట్ బహిరంగంగానే చెప్పాడు, చైనాకు వ్యతిరేకంగా భారత్ కూడా మాతో కలిసి రావాలి. అందువల్ల మనం చైనాకి చైనాని దూరం చేసుకోవాల్సినటువంటి అవసరం మనకు ఉన్నదా, లేదా ఇంకొక దేశాన్ని దూరం చేసుకోవాలి శత్రువుగా పరిగణించాల్సినటువంటి అవసరం ఉన్నదా? మనకి చైనాకి ఏమైనా సమస్యలు ఉంటే మనం మాట్లాడుకోవాలి, చర్చించుకోవాలి అనేటువంటిది మనం నిర్ణయించుకున్నాం. కానీ అమెరికా వాడు మన మీద మన భుజం మీద తుపాకీ పెట్టి చైనాను కాల్చాలని చూస్తూ ఉంటే మన భుజాన్ని అమెరికా వాడికి ఇవ్వడమా లేదా అనేటువంటిది మనం తేల్చుకోవాల్సినటువంటి తరుణం ఆసన్నమైంది. అందుకని మొన్న షాంఘై సమావేశంలో నరేంద్ర మోడీ గారు, షీ జిన్పింగ్, అదేవిధంగా పుతిన్ ముగ్గురు కలిసి కూడా ఎస్ మేమంతా కూడా అవసరమైతే మేము మా ప్రయోజనాల కోసం దగ్గర అవుతాము అనేటువంటి సందేశాన్ని అమెరికాకి ఇచ్చారు. అది ఇంకా ముందుకు పోవాలి, అది ఇంకా కార్యాచరణ రూపంలో రావాలి. దానికి ఇతర బ్రిక్స్ దేశాలు వీటన్నిటిని కూడా కలుపుకోవాలి, ఇంకా కలిసి వచ్చేటువంటి అమెరికా వ్యతిరేక దేశాలన్నింటినీ కూడా కలుపుకోవాలి. అదే సమయంలో మన దేశ ప్రయోజనాలని పణంగా పెట్టకూడదు, మన స్వతంత్ర విదేశాంగ విధానాన్ని మనం వదిలిపెట్టకూడదు. ఈ అంశాలతోటి ఒక స్పష్టమైనటువంటి మార్గాన్ని ఎంచుకోవాల్సినటువంటి తరుణం ఆసన్నమైంది అని చెప్పాలి.
కోటేశ్వరరావు గారు, అలాగే ఉక్రెయిన్పై రష్యా యుద్ధానికి ఇండియా పరోక్ష మద్దతని అమెరికా అంటున్నారు, దీన్ని ఎలా చూడాలంటారు?
పరోక్ష మద్దతు అంటే ఇదే, మీరు రష్యా చమురు కొనుగోలు చేస్తున్నారు, తద్వారా రష్యాకి మీరు నిధులు ఇస్తున్నారు, ఆ రష్యా ఆ నిధులతోటి ఉక్రెయిన్ మీద యుద్ధం చేస్తూ ఉంది, అందుకని పరోక్షంగా మీరు సాయం చేస్తున్నారు అనేటువంటిది మన మీద చేస్తున్నటువంటి విమర్శ. దానికి మనం అంగీకరించాం. ఎందుకంటే మేము ఇప్పుడు ఆ గాజాలో జరుగుతున్నటువంటి మారణకాండకి ఇజ్రాయిల్ అది చేస్తున్నప్పటికీ దానికి అవసరమైనటువంటి ఆయుధాలన్నింటినీ కూడా ఇచ్చి దాదాపు డెబ్బై వేల మందిని హత్య చేయించింది అమెరికా. మరి మనం ఆ విధంగా ఉక్రెయిన్కి, రష్యాకి ఏ విధమైనటువంటి ఆయుధాలు సరఫరా చేయలేదు, లేదా ఇతరతర మనం మద్దతు కూడా ప్రకటించలేదు, తటస్థంగా ఉంది. మన దేశము చైనా కూడా తటస్థంగా ఉంది. అందువలన మనం చమురు కొనుగోలు చేయటం అనేటువంటిది అనేక దేశాల నుంచి కొనుగోలు చేస్తాం. ఇప్పుడు మీరు ఫలానా దేశం నుంచి చమురు కొనుగోలు చేయొద్దు అని చెప్పడానికి అమెరికా ఎవరు, ట్రంప్ ఎవరు? ఉదాహరణకి గతంలో మీరు ఇరాన్ నుంచి చమురు కొనుగోలు చేయకూడదని చెప్పి చెప్పారు. ఇరాన్కి అమెరికాకి పంచాయతీ ఉంటే ఆ రెండు దేశాలు తేల్చుకోవాలి తప్ప ఇరాన్ని దెబ్బతీయడానికి అక్కడ ఉన్నటువంటి చమురుని కొనుగోలు చేయకూడదని భారత్ మీద ఒత్తిడి చేయడం ఏమిటి? అందువలన ఇటువంటి ఒత్తిళ్ళకి మనం లొంగకూడదు అనేది మన విదేశాంగ విధానంగా ఉండాలి. అలాంటి కార్యాచరణకు కలిసి వచ్చేటువంటి దేశాలన్నిటితోటి గట్టిగా నిలబడితే అమెరికా మనల్ని ఏమీ చేయలేదు ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో అని చెప్పొచ్చు.
అలాగే ఇండియా రష్యా చమురు కొంటే మూల్యం చెల్లించుకోవాల్సిందేనని హెచ్చరిస్తున్నారు ట్రంప్. అంటే ఎలాంటి మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందంటారు ఆయన?
ఇదే బెదిరింపులు, మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందంటే మీతోటి మేము వాణిజ్య ఒప్పందం చేసుకోము, లేకపోతే మీకు వ్యతిరేకంగా మేము చైనా పాకిస్తాన్లో ఉన్నటువంటి తీవ్రవాదుల్ని మీ మీదకి ఉసిగొల్పుతాము, పాకిస్తాన్ని రెచ్చగొట్టి మీ సరిహద్దుల్లో ఉద్రిక్తతల్ని రెచ్చగొడతాము, మీకు వ్యతిరేకంగా అన్ని రకాల కుట్రలు చేస్తాము. ఇది సూటిగా చెప్పరు. కానీ ట్రంప్ బెదిరింపుల వెనకాల ఉన్నటువంటి పరమార్థం అయితే ఇదే. అందుకని మూల్యం చెల్లించుకోవడం అంటే ఏం చేస్తారు? మన దేశం మీద ఏమన్నా దాడి చేస్తారా అమెరికా వాళ్ళు వచ్చి? అంత దమ్ముందా ఒక దేశం మీద దాడి చేసేంత దమ్ము ఇవాళ అమెరికాకు ఉందా భారత్ వంటి దేశాల మీద? అందుకని మూల్యం చెల్లించుకోవడం అంటే ఈ విధంగా పరోక్షంగా పాకిస్తాన్ని కీలుబొమ్మగా చేసుకొని మన మీద దాడులు చేయటం. ఇప్పుడు ఉదాహరణకు పహల్గామ్ దాడి ఉంది. నా అభిప్రాయం ప్రకారం అయితే మనల్ని రెచ్చగొట్టడానికి అమెరికా వాడు చేయించినటువంటి దాడిగానే నాకైతే అనిపిస్తుంది. కాకపోతే దానికి మన దగ్గర సరైనటువంటి ఆధారాలు లేవు. కానీ ఎందుకంటే ఆ దాడి కారణంగానే కదా operation sindoor మనము పాకిస్తాన్ దెబ్బలాడుకోవాల్సి వచ్చింది. అమెరికాకు కావాల్సింది అదే.
ఆ విధమైనటువంటి దాడులు చేయించి మనల్ని పాకిస్తాన్ని రెచ్చగొట్టి యుద్ధంలోకి దించి, యుద్ధంలోకి దిగటం అంటే మూడు రోజులు యుద్ధం జరిగినా నాలుగు రోజులు యుద్ధం జరిగినా అది రెండు దేశాలకి నష్టం. అసలే మన ఆర్థిక వ్యవస్థ ఇబ్బందుల్లో ఉన్నటువంటి స్థితిలో మనల్ని మరింతగా దెబ్బతీయడానికి చూస్తున్నారు. పాకిస్తాన్ ఎట్లాగో దివాళా స్థితిలో ఉంది, దానికి కొత్తగా పోయేది ఏమీ లేదు. అందుకని కాస్త బెటర్గా ఉన్నటువంటి మనల్ని దెబ్బతీస్తే మనం మళ్ళా వెళ్ళి అమెరికా కాళ్ళు కాళ్ళ బేరానికి వస్తామని చెప్పేసి ట్రంప్ ఆశ. అది నెరవేరదు అనేటువంటిది మనం చెప్పాలి.
కోటేశ్వరరావు గారు, అలాగే ట్రంప్ మాటలకు అమెరికాలోనే వాళ్ళ వాళ్ళే ఆయనకి నిరసనలు చేస్తున్నారు, ఆందోళనలు చేస్తున్నారు ఆయన మాటలను నచ్చక. సో అలాంటిది ఇండియన్స్ ఎలా చూస్తున్నారంటారు?
ఆయన మాటలు నచ్చక కాదు, ఆయన అనుసరిస్తున్నటువంటి విధానాలు. ఇప్పుడు మన దేశం నుంచి, చైనా నుంచి, ఇతర దేశాల నుంచి పది శాతం నుంచి వంద శాతం వరకు పన్నులు విధిస్తున్నారు దిగుమతి చేసుకున్నటువంటి వస్తువుల మీద. ఆ ఆ మొత్తం చెల్లించాల్సింది ఎవరు? అక్కడ ఉన్నటువంటి కార్పొరేట్లు, ఎలన్ మస్క్ లాంటి కార్పొరేట్లు కాదు, మనలాంటి సామాన్య కార్మికులు, సామాన్య ఉద్యోగులు, వస్తువులు వస్తువులను కొనుగోలు చేసే ప్రతి ఒక్కరూ ఆ భారాన్ని భరించాలి. అందుకనే నో కింగ్స్, ఇది ప్రజాస్వామ్యం, రాజులు లేరు, ఇష్టం వచ్చినట్టు పాలించడానికి వీల్లేదు, ఇష్టమైనట్టు విధానాలు అమలు జరపడానికి వీల్లేదు అంటూ మొన్న శనివారం నాడు యాభై రాష్ట్రాల్లో దాదాపు రెండు వేల ఏడు వందల పట్టణాల్లో, ప్రాంతాల్లో డెబ్బై లక్షల మంది కార్మికులు నిరసన ప్రదర్శన చేశారు. ఇటీవల కాలంలో అమెరికాలో ఒక్కరోజు ఒక ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇంత తీవ్రమైనటువంటి నిరసన, ఇంత పెద్ద సంఖ్యలో జనం వీధుల్లోకి వచ్చి నిరసన తెలిపినటువంటి సందర్భం లేదు. అందుకని అంతర్జాతీయంగా డొనాల్డ్ ట్రంప్ అనుసరిస్తున్నటువంటి విధానాలకు అంతర్జాతీయంగా ప్రతిఘటన ఎదురవుతా ఉంది. అంతకు మించి దేశీయంగా అమలు చేస్తున్నటువంటి విధానాలు లేదా ప్రతిపాదించినటువంటి సాంఘిక సంక్షేమ పథకాల కోత, ఇట్లాంటి వాటి అన్నిటికీ వ్యతిరేకంగా అమెరికన్లు కూడా వీధుల్లోకి వస్తున్నారు. ఈ నెల ఒకటో తారీఖు నుంచి అక్కడ కేంద్ర ప్రభుత్వం షట్ డౌన్, అంటే కేంద్ర ప్రభుత్వం ఎలాంటి కార్యకలాపాలు నిర్వహించకుండా మూతపడింది పాక్షికంగా. మిలిటరీ లేకపోతే ఇవన్నీ పనిచేస్తున్నాయి, అదేవిధంగా రాష్ట్రాలు పనిచేస్తున్నాయి. కానీ గడిచినటువంటి ఇరవై రోజులుగా డొనాల్డ్ ట్రంప్ సర్కారు మూతపడింది. దాన్ని పరిష్కరించకుండా దాన్ని పరిష్కరించకుండా ఎవరైనా మన ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు తెలియజేసినా లేకపోతే ప్రదర్శనలు చేసినా కానీ వాళ్ళని అణిచివేయడానికి అమెరికన్ నగరాలకి మిలిటరీని పంపిస్తానని చెప్పేసి బెదిరిస్తున్నాడు. గతంలో ఏ ప్రభుత్వం కూడా ఈ విధంగా మిలిటరీని నగరాల మీదకి పంపించినటువంటి ఉదంతాలు గతంలో లేవు. డొనాల్డ్ ట్రంప్ ఇది ఒక అంటే రోజువారీ కార్యక్రమంగా ఎక్కడ ఏ ప్రదర్శన జరిగినా మిలిటరీ వచ్చేస్తుంది అని బెదిరింపు.
Yeah, thank you so much Koteswararao గారు డిబేట్లో పాల్గొన్నందుకు.